ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఈడీ సోదాలు, IT raids, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. BRS ఎమ్మెల్సీ సంబంధించి కవిత ఇంట్లో సోదాలు, IT. BRS MLC కవిత నివాసంలో ఆదాయ పన్ను శాఖ అధికారులు అయితే సోదాలు చేస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన 10 మంది అధికారుల బృందం సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వీరిలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు కూడా ఉన్నట్లుగా సమాచారంగా ఉంది. మొత్తం 4 టీంలుగా ఏర్పడి సోదాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. కవితతో పాటు ఆమె భర్త వ్యాపారాలు, వాటికి సంబంధించిన లావాదేవీలకు సంబంధించిన లెక్కలు ఆరా తీసినట్లు సమాచారం. కవిత నివాసంతో పాటు హైదరాబాద్లో పలు చోట్ల ఈ సోదాలు అయితే జరుగుతున్నాయి. IT సోదాల నేపథ్యంలో కవిత నివాసం దగ్గర భారీగా పోలీసులు అయితే మోహరించారు. సరిగ్గా లోక్సభ ఎన్నికల ముందు IT raids జరగడం సంచలనంగా మారింది. రేపు మధ్యాహ్నం కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ అయితే ప్రకటించింది. సరిగ్గా ముందు రోజు కవిత నివాసంలో IT సోదాలు జరగడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఈడీ అధికారులు ఆమెను ప్రశ్నించారు. తర్వాత సిబిఐ కూడా ఆమెకు నోటీసులు అయితే ఇచ్చింది. ఇప్పుడు సరిగ్గా ఎన్నికల ముందు IT అధికారులు ఎంట్రీ ఇవ్వడంతో రాజకీయంగా ఇది సంచలనంగా మారింది. ఎప్పుడేం జరుగుతుంది, ఎలాంటి కీలక పత్రాలు బయటకు వస్తాయని చర్చనీయాంశంగా మారింది. ఒక్కసారిగా రాష్ట్రం అంతా దుమారమే రేగిందంటున్నారు రాజకీయ నిపుణులు.